ఓం శ్రీం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీం గురుభ్యో నమః. ఓం శ్రీం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవీ భాగవత మహత్యం భాగం నూట తొంభై ఎనిమిది, నవమ స్కందం, ఇరవై రెండో అధ్యాయం. యుద్ధం జరుగుతుంది కదా, చెప్పుకుంటున్నాం, ఇంకా చెప్పుకుందాం. తత్వజ్ఞాన విశారదుడైన శివుడు ఈసారి ఈసారి స్వయంగా రణ రణరంగంలోకి దిగాడు. అతని వెంట ప్రమద గణాలు నడిచాయి. అల్లంత దూరాన చూసి దానవ ప్రభు విమానం దిగి శిరస్సు వంచి నమస్కరించి సాష్టాంగపడ్డాడు. తిరిగి విమానం అధిరోహించి ధనస్సు ఎక్కుపెట్టాడు. నారద, చంద్రచూడ శంఖచూడల యుద్ధం పూర్తిగా వంద సంవత్సరాలు సాగింది. ఒక జయము లేదు, పరాజయము లేదు. శస్త్రాలకు శస్త్రాలు, అస్త్రాలకు అస్త్రాలుగా నడిచింది. రథం మీద శంఖచూడు, వృషభం మీద చంద్రచూడు, సారీ రథం మీద శంఖచూడు, వృషభం మీద చంద్రచూడు. అక్కడేమో శంఖచూడు, ఇక్కడ చంద్రచూడు. హెచ్చు తగ్గులు లేని ద్వంద్వ యుద్ధం నూరేళ్లు సాగింది. శ్రీహరి చేసిన వంచన. ఇంకా ఒకనాడు ఒక వృద్ధ బ్రాహ్మణుడు రణరంగానికి వచ్చాడు. దానవేంద్రుడి దగ్గరకు వెళ్ళాడు. దానవ రాజేంద్ర, నేను విప్రుణ్ణి, నువ్వు ప్రభువు, సర్వ సంపదలకు దాతవు. నాకు పెద్దగా కోరికలు లేవు. నిరీహుడును, పైగా వృద్ధుడను. చాలా దప్పికగా ఉంది దప్పికగా ఉంది అట్టే మాట్లాడలేను. నువ్వు ఊ అంటే అడుగుతాను, చిన్న కోరిక తీర్చు అన్నాడు. శంఖచూడు ప్రసన్నుడై ఊ అడగండి, తీరుస్తాను అన్నాడు. అయితే నీ మెడలో ఉన్న నారాయణ కవచం కావాలి. ఈ అడగడమే తడవుగా దానవేంద్రుడు తీసి ఇచ్చేశాడు. అది పుచ్చుకుని ఆ వృద్ధ బ్రాహ్మణుడు శ్రీహరి అంతలోనే అంతర్ధానం చెందాడు. నారాయణ కవచధారియే శంఖచూడుని రూపంలో తులసీదేవి ముందు ప్రత్యక్షమయ్యాడు. మాయోపాయంతో ఆమె గర్భంలో వీర్యాధానం చేశాడు. సరిగ్గా అదే సమయానికి రణరంగంలో శివుడు తనకు శ్రీహరి అందించిన శూలాన్ని తీశాడు. అది గ్రీష్మ మధ్యాహ్న మార్తాండ మండలంలాగా, ప్రళయకాలాగ్ని శిఖలాగా, దుర్నిరీక్ష్యంగా, దుర్నివార్యంగా ప్రజ్వరిల్లుతుంది. సుదర్శన చక్రంలాగా, సర్వశస్త్రాస్త్ర సారంలాగా తేజరిల్లుతుంది. వెయ్యి ధనస్సుల పొడుగుంది, నూరు బారల వెడల్పుంది. సర్వ బ్రహ్మాండ మండలాన్ని సంహరించడానికి సమర్థమనిపిస్తుంది. ఆ శూలాన్ని ఒకసారి గిర్రున తిప్పి శంఖచూడుడి మీదకు విసిరాడు. దాన్ని చూస్తూనే దానవేంద్రుడు ధనస్సు వదిలేశాడు. మనస్సులో శ్రీకృష్ణుడి పాదపద్మాలను ధ్యానించాడు. యోగాసనాసీనుడు అయ్యాడు. శూలం గిరికీలు కొట్టుకుంటూ వచ్చి అతని మీద పడింది. పడటమేమిటి, రథంతో సహా భస్మమైపోయాడు. ఆ భస్మరాశి నుంచి కిషోర గోపవేషంలో సుదాముడు ఆవిర్భవించాడు. ద్విభుజుడు, మురళీహస్తుడు, రత్నభూషణ భూషితుడు, గోపకోటి పరివేష్టితుడు, బాల సూర్య ప్రభలతో వెలిగిపోతున్నాడు. అంతలోకి గోలోకం నుంచి దివ్య విమానం వచ్చింది. అతడు గోపకులు అంద అందులోకి అధిరోహించారు.
అది ఆకాశ మార్గాన గోలోకానికి సాగిపోయింది. అక్కడ బృందావనంలో రాసమండలంలో రాధాకృష్ణులకు సవినయంగా సభక్తికంగా నమస్కరించాడు. సాష్టాంగపడ్డాడు. రాధాకృష్ణులు ప్రసన్న వదనారవిందులై బాలసుదాముణ్ణి తిలకించి ప్రేమగా చేరదీసి ఒడిలో కూర్చోబెట్టుకున్నారు. శివుడు ప్రయోగించిన శూలం శంఖచూడుడి అస్థికలతో కలిసి శంఖ జాతిగా మారిపోయింది. శంఖ జాతిగా మారిపోయింది. అప్పటి నుంచి శంఖం దేవతార్చనలకు యోగ్యమయ్యిందంట. శంఖచూడు అస్థికలతో కలిసిపోయి శంఖం ఒక జాతిగా మారిపోయిందంట శూలం. అప్పటి నుంచి శంఖం దేవతార్చనలకు యోగ్యమైంది. శంఖములో పోసిన తీర్థం చాలా ప్రశస్తం, దేవతలకు ప్రీతిపాత్రం, పవిత్ర తీర్థోదకాల్లాగా పరమ పవిత్రం. శంఖ శబ్దం వినిపించిన చోట లక్ష్మీదేవి ఉంటుంది. శంఖ జలంతో స్నానం చేస్తే సకల తీర్థాల్లోనూ స్నానం చేసినట్టే. శంఖం శ్రీహరికి అధిష్టానం. అది ఉన్న చోట విష్ణుమూర్తి ఉన్నట్లే. అక్కడే లక్ష్మీదేవి ఉంటుంది. అమంగళాలన్నీ పటాపంచలవుతాయి. అలా శివుడు ప్రయోగించిన శూలం శంఖచూడు అస్థికలతో కలిసి శంఖం ఓ జాతిగా మారిపోయిందన్నమాట. ఇంకా దానవ సంహారంలో శివుడు సంతుష్టి చెందాడు. వృషభారూఢై రూఢుడై తన లోకానికి వెళ్ళిపోయాడు. దేవతలు తమ రాజ్యాన్ని, తమ అధికారాలను తిరిగి పొంది విజయోత్సవం చేసుకున్నారు. దేవదుందుబులు మిన్నంటి మ్రోగాయి. గంధర్వ కిన్నరులు గొంతెత్తి పాడారు. పుష్పవృష్టి ధారాళంగా కురిసింది. మహర్షులు, మునీంద్రులు శివుడిని, ప్రమదులను, దేవీ వీరులను, కాళికామాతను ప్రశంసించారు. ఒకసారి శంఖం గురించి కూడా చెప్పు చెప్పుకుందాం. శంఖము దేవతార్చనలకు చాలా యోగ్యమైంది. శంఖములో పోసిన తీర్థం చాలా ప్రశస్తం, దేవతలకు ప్రీతిపాత్రం, పవిత్ర తీర్థోదకాల్లాగా పరమ పవిత్రం. శంఖ శబ్దం వినిపించిన చోట లక్ష్మీదేవి ఉంటుంది. శంఖ జలంతో స్నానం చేస్తే సకల తీర్థాల్లోనూ స్నానం చేసినట్టే. శంఖం శ్రీహరికి అధిష్టానం. అది ఉన్న చోట విష్ణుమూర్తి ఉన్నట్టే. అక్కడ లక్ష్మీదేవి కూడా ఉంటుంది. అన్ని శుభ సూచకాలే అని చెప్పారు. ఇరవై రెండో అధ్యాయం సంపూర్ణం. నూట తొంభై ఎనిమిదో భాగం సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.